ప్రచారానికి ముందు పోనివ్వండి, చాలా గ్యాప్ వచ్చినట్టుంది. కందుకూరు నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు భారీ నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి ఐఎన్ఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఐఎన్ఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఐఎన్ఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కందుకూరు ఎమ్మెల్యే ఐఎన్ఆర్ గారి నాయకత్వం. ఆ బాబు సైకో బాల్ మాట ఒకసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు కందుకూరు నియోజకవర్గం నుంచి భారీగా వేలాది మంది తరలి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
డౌన్ చేయండి, డౌన్ చేయండి, డౌన్ చేయండి లోగోలు.
ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమంలో చూశారు మీరందరూ కూడా, నలభై రెండు డిగ్రీల ఎండలో కూడా యువకులు ఏ విధంగా ఆనందోత్సవాలతో ఈ నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొన్నారో, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వ్యతిరేకత ఏ విధంగా ఉందో మీరందరూ కూడా ఈరోజు నామినేషన్ కార్యక్రమం ఒక ఉదాహరణ అని చెప్పి మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా యువత అయితే ఈరోజు చూశారు మీరందరూ కూడా, ఈ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ అని చెప్పి రాష్ట్ర యువతనందరినీ మోసం చేసి అనేక రకాలుగా అబద్ధ ప్రచారాలు చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని, ముఖ్యంగా యువతని, బడుగు బలహీన వర్గాల ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పనిసరిగా రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే కందుకూరు అసెంబ్లీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని కడుపులో పెట్టుకుని ఆశీర్వదిస్తారని చెప్పి మేము ఈరోజు నామినేషన్ కార్యక్రమం తర్వాత తప్పనిసరిగా కందుకూరు నియోజకవర్గంలో రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఎండలో కూడా మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
నామినేషన్ దాఖలు చేసేదానికి
తమ్ముడు లోగో కొంచెం ఒకటి పని జరుపు, ఇంకొంచెం వెనక్కి జరుగు.
నేను వచ్చాను.
ఓకే, ఇంకొంచెం ఒకటి తమ్ముడు తమ్ముడు.
నాగేశ్వర గారు నాగేశ్వరరావు గారు ఈరోజు ఈ జనం చూస్తుంటే ఆ అంకమ్మ తల్లి దీవెనలు నాగేశ్వరరావు గారికి ఉన్నట్టు అనిపించింది. ఈ జనంతో చూ మనం గెలుపు కూడా మందే అని అనిపిస్తుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు తరలి వచ్చిన మీ అందరూ ఈ ఎండలో ఇంతమంది రావడం అంటే ఎంత అభిమానం చూపిస్తున్నారో మన నాగేశ్వరరావు గారి మీద అది కూడా తెలుస్తుంది. మనము అందరము నాగేశ్వరరావు గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ మనము చంద్రబాబుని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మన అందరిది కూడా. అభివృద్ధి అంటే చంద్రబాబు. ఈరోజు పరిస్థితుల్లో ఇక్కడ అభివృద్ధి అనేది ఎక్కడ కూడా ఐదు సంవత్సరాల నుంచి మనం ఎవరు కూడా చూడలేకున్నాము. అభివృద్ధి అనేది చూడాలంటే చంద్రబాబు గారిని కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరిది.
జై విపిఆర్, జై విపిఆర్.
మీ అందరినీ కోరుకునేది మనందరం కూడా రేపు సైకిల్ గుర్తుకేసి ఇక్కడ మన నాగేశ్వరరావు గారిని గెలిపిండి, అట్టే నన్ను కూడా గెలిపి.